నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని కీసర ఆర్ డి ఓ ఆఫీస్ లో తెలంగాణ ప్రభుత్వం చే షెడ్యూల్డ్ క్యాస్ట్ డెవలప్మెంట్ డిపార్టెంట్, డిస్టిక్ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ మీటింగ్, ఇంప్లిమెంటేషన్ ఆఫ్ పి సి ఆర్ పీ ఓ ఆర్ యాక్ట్, ఎస్సీ, ఎస్టీ మీటింగు రెవిన్యూ డివిజనల్ ఆఫీస్ కీసరలో నిర్వహించినారు. ఈ కార్యక్రమానికి రెవిన్యూ డివిజనల్ ఆఫీసర్ ఉపేందర్ రెడ్డి, D V M C chairman అధ్యక్షతన ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ, పి సి ఆర్, పీ ఓ ఆర్ పెండింగ్లో ఉన్న కేసులను పూర్తి చేయాలని, ఎఫ్ ఐ ఆర్ నమోదైన 60 రోజులలో క్యాస్ట్ సర్టిఫికెట్, ఎమ్మార్వోలు ఇవ్వాలని ఈ సందర్భంగా ఎమ్మార్వోలకు తెలియజేశారు. ప్రతి నెల 30వ తారీఖు నాడు ఏదో ఒక గ్రామంలో సివిల్ రైట్స్ డే ప్రోగ్రాం తప్పనిసరిగా నిర్వహించాలని, ఈ కార్యక్రమంలో ఎమ్మార్వోలు, స్టేషన్ హౌస్ ఆఫీసర్, సంబంధిత అధికారులు తప్పనిసరిగా పాల్గొనాలని మండల ఎమ్మార్వోలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో డివిఎంసి సభ్యులు బి వెంకటేశ్వర్లు, ఏ ధనరాజ్ నాయక్, తాల్క రాములు, అశోక్, అధికారులు ఏఎస్డబ్ల్యూఓ పండు, ఏసీపీలు మల్కాజ్గిరి, కుషాయిగూడ, చక్రపాణి, మహేష్, అన్ని మండలాల తహసీల్దార్లు, ఎంపీడీఓలు, కమిటీ మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
చేసినటువంటి డివిఎంసీ మెంబర్స్ అయినటువంటి వెంకటేశ్వర గారికి, ధనరాజ్ నాయక్ గారికి, అదేవిధంగా
నేను వచ్చిన తర్వాత మీటింగ్ తీసుకున్నాను. బహుశా ఫస్ట్ మీటింగ్ అందరికీ కూడా. ఎందుకంటే నేను ఫిబ్రవరి మార్చిలో చేరింది పార్లమెంట్ ఎలక్షన్. సో మార్చి పార్లమెంట్ తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ అప్ టు జూన్ వరకు ఉండే. ఆ జూన్ తర్వాత మళ్ళీ వివిధ కారణాల వల్ల మనం షెడ్యూల్ పోస్ట్పోన్ చేసుకుంటూ రావడం జరిగింది. రెగ్యులర్గా మనం పెట్టుకునే సమావేశం ఇది. బట్ అనివార్య కారణాల వల్ల కొంత డిలే అయింది. సో ఎనీహౌ ఈరోజు మనము డేట్ నిర్ణయించుకోవడం జరిగింది. ఈ డేట్కు హాజరైన రెస్పెక్టెడ్ ఏసీపీ గారు మల్కాజ్గిరి అండ్ కుషాయిగూడ, దాంతోపాటు ఏఎస్డబ్ల్యూ గారు, రీజనల్ ఏఎస్డబ్ల్యూ గారు, అదేవిధంగా గౌరవ మెంబర్స్ అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా officers, MPDOs, tahsildars and all the departments officers అందరికి కూడా welcome. తహసీల్దార్స్ రాలేదు. తహసీల్దార్స్ అంతా కూడా మూసి, కొంతమంది ఏమో మూసి ఎవిక్షన్లో ఉన్నారు, కొంతమంది ఏమో రాష్ట్రపతి ప్రెసిడెంట్ విజిట్ ఉంటే షామీర్పేట ఉన్నారు.
నాకు కూడా బిజీ షెడ్యూల్ ఉండే, బట్ డేట్ ఇచ్చినాం కాబట్టి, టైం ఇచ్చినాం కాబట్టి నేను కూడా
పేమెంట్ కోసం పంపాలి. ఇది ఫస్ట్ పాయింట్. అయిందా? ఒక అప్డేట్ ఉన్నట్టు మాకు తెలుసు. ఒకవేళ ఇన్ కేసు లేకపోతే పెండెన్సీ ఉన్నటువంటి కంప్లైంట్ చేసినప్పుడు అది ఫార్వర్డ్ చేసి పంపించాలి. 30th లోపల పెండెన్సీ ఉంటే, లేదు అని అనుకుంటున్నాము. ఇన్ కేసు ఒకవేళ మిగిలిపోయి ఉంటే, ఎఫ్ఐఆర్స్ చేసి చార్జ్ చేయకుండా ఆగితే అది క్లోజ్ చేసేసారు. ఎందుకంటే రేపు ఎల్లుండే కదా, 2 డేస్ మండే వరకే. సో అది ఏమంటే పెండెన్సీ క్లోజ్ చేస్తారు. ఎందుకంటే మన ఈ మినిట్స్ కరెక్ట్గా దృష్టిలో పెట్టుకొని ఏమైంది, కంప్లీట్ అయిందా, డివిజనల్ వైజ్ మీటింగ్స్ ఉంటాయి కాబట్టి క్లోజ్ అయిందా, మినిట్స్ ప్రకారం మీకు జరిగిందా అంటే అది మన మనకు కలెక్షన్స్ కావాలా? ఇప్పుడు కాపరా అండ్ దీంట్లో 10 కేసెస్ ఉన్నాయి. 10 cases certificates only. మీ దృష్టిలో ఏమన్నా పెండెన్సీ ఉందా సార్ సర్టిఫికేట్స్?
ఉన్నాయి, ఉన్నాయి, ఇస్తారు.
సో అది
ఇస్తే వితిన్ వన్ వీక్లో అయిపోతాయి.
ఇదే మంది కాదు సార్, మన కంప్యూటర్లో అయిపోవాలి.
రేపు
రేపు చేయాలి. రేపు తర్వాత హాఫ్ అన్ అవర్, 1 అవర్ చేస్తాం.
ఎందుకంటే ఇంపార్టెంట్ కాదు, మాకు సమయం చాలా విలువైనది, ఇంకెక్కడ పోవాలి, మీటింగ్ అందరికీ ఇది కూడా ఇంపార్టెంట్.
కేసరా ఉంది సార్.
మన ఉద్యోగంలో ఇది కూడా, ఈ రోజు ఈ మీటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అయిన మీటింగ్ కాబట్టి ఎవరికి ఎక్స్క్లూజన్ అనేది లేదు, ఎక్స్క్లూజన్ ఉండదు. కాబట్టి డెఫినెట్ నెక్స్ట్ టైం మీరు ఆబ్సెంట్ ఎవరైతే ఉన్నారో ఆబ్సెంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ టైం యాక్షన్ తీసుకుంటామని ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అది కూడా పెట్టండి, మినిట్స్ రాయండి. కలెక్టర్ రివ్యూ రిపోర్ట్ చేస్తాను. కలెక్టర్ రిపోర్ట్ చేస్తే తదనుగుణంగా కలెక్టర్ గారు యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ఒక మీటింగ్ పెట్టినప్పుడు ఆ మీటింగ్ ఎవరి కోసం పెడుతున్నాం, మనం ఎవరి కోసం పనిచేస్తున్నాము, మన శాలరీ ఎవరికి తీసుకున్నాము, పబ్లిక్. ఇది పబ్లిక్దే. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ కోసం ప్రభుత్వం చట్టాలు కల్పించిన హక్కుల కోసం, ఆ హక్కుల పైన వాళ్ళకి జరుగుతున్న వైలేషన్స్ పైన రివ్యూ చేసేందుకు ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాం. మీటింగ్ పెట్టుకుంటే దాంట్లో మాకు సమయం ఉంది, సమయం లేదని కొంతమంది రాకపోవడం, వచ్చిన వాళ్ళు తొందరగా పోతామని ఎదురు చూడటం అవసరం లేదు. నాకు కూడా చాలా వాళ్ళకు ఎవరైతే డిస్క్రిమినేషన్ చూపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులన్నింటినీ కూడా మనం నోటీస్ తీసుకురావడం, నోటీస్ మన చేత అయితే ఆ మండల లెవెల్ కమిటీ చేత అయితే డిస్పోజ్ చేయడం, లేదంటే కలెక్టర్ గారికి లేకపోతే కన్సర్న్ పోలీస్ ఆఫీసర్కి రిపోర్ట్ చేసేసి మనం ఒక అస్యూరెన్స్ భరోసా ఇవ్వడం అనేది మన యొక్క ప్రభుత్వ అధికారుల మన యొక్క మెయిన్ ఎయిమ్. దానిలో భాగంగా డెఫినెట్గా మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్స్ అటెండ్ కావాలి. అదేవిధంగా రూరల్ అయితే రూరల్ అంతా అయిపోయింది దాదాపు, ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. దాదాపు ఒక మేడ్చల్ అండ్ మన ఎంసీపల్లి ఒకటే ఉన్నట్టుంది.
ఎంపీడీఓలు, అదేవిధంగా ఎస్హెచ్ఓలు లేదంటే ఎస్ఐలు, కన్సర్న్ ఎస్ఐలు డెఫినెట్గా అటెండ్ కావాలి. అదేవిధంగా వెల్ఫేర్ ఆఫీసర్స్ కూడా మెయిన్ వాళ్ళకు కూడా ప్రధాన ప్రాధాన్యత ఉంటుంది. అన్ని డిపార్ట్మెంట్ నుంచి వెల్ఫేర్ ఆఫీసర్స్ ఉంటారు. ఎస్సీ, ఎస్టీ, తర్వాత బీసీ వెల్ఫేర్ ఆఫీసర్స్ వాళ్ళు కూడా ఏమైనా ఉంటే వాళ్ళ వైపు నుంచి కూడా మెయిన్ ఎస్సీ, ఎస్టీ వెల్ఫేర్ officers వాళ్ళు అటెండ్ కావాల్సి ఉంటుంది. అటెండ్ అయ్యి మెయిన్ మనము రెస్పెక్టివ్ కాలనీస్ ఎక్కడైతే మనము గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటుందో మెయిన్ అక్కడ పోయి పెట్టుకోవాలి. ఏదో మనం పెట్టుకున్నాం కదా ఒక మీటింగ్ గ్రామ పంచాయతీ, గ్రామ పంచాయతీ కాడికి ఎవరు వస్తారండి? గ్రామ పంచాయతీ కాడికి ఎవరు రారు. మనం ఒక విలేజ్ సెలెక్ట్ చేసుకుంటే ఆ విలేజ్లో ఏదైతే మనం ఎస్సీ, ఎస్టీ కమ్యూనిటీస్ ఉండే ఎక్కువ పాపులేషన్ ఉండే లొకాలిటీలో కమ్యూనిటీ హాల్లో లేకపోతే ఒక చెట్టు కిందనో మనము ఒక షాప్ వేసుకుని లేకపోతే టేబుల్ కొంచెం చేసుకుని మొబిలైజ్ చేసుకుంటే అక్కడ వచ్చేసి వాళ్ళు నేరుగా ఏమైనా సమస్య ఉంటే అడ్రస్ చేయగలుగుతారు. అప్పుడు దాన్ని మనం రెక్టిఫై చేయగలుగుతాం. ఎందుకంటే ఇంత మిషనరీ ప్రభుత్వం తరఫు నుండి ఇన్ని లక్షల కోట్ల జీతాలు మనకి ఇస్తున్నారు. మనకి ఇస్తున్నప్పుడు మనం అందరి హక్కులను పరిరక్షించడానికే మనం ఉన్నాం ఇక్కడ. వేరే మనకి ఏం లేదు. ఇది ఇంపార్టెంటే, ఇంకోటి ఇంపార్టెంట్ కాదు. ఇది ఇంపార్టెంటే, ఇంకోటి కూడా ఇంపార్టెంట్. ఈ మీటింగ్ అయిపోగానే మన ఊరికి సమస్య కూడా అది కూడా ఇంపార్టెంటే, బట్ దానికన్నా ఎక్కువ ఇది కూడా ఇంపార్టెంట్. కాబట్టి ఎవ్వరు కూడా నమ్మశ ఫీల్ కాని అవసరం లేదు. ఈ మీటింగ్ పోవాలన్నా మాది ఏం లేదు, మా పాత్ర ఏం లేదు ఉంటుంది. ఏదైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు, అట్లీస్ట్ అవగాహన మనం ఈ చట్టాల పట్ల మనకే అవగాహన లేకుంటే పబ్లిక్ ఏం తెలుస్తుంది? కాబట్టి డెఫినెట్గా ప్రతి మీటింగ్, 30th నాడు సివిల్ మీటింగ్ కన్సర్న్ ఆఫీసర్స్ అందరూ కూడా అటెండ్ అయ్యేటట్టు తహసీల్దార్ రెస్పాన్సిబిలిటీ. ఒకవేళ కాకుంటే మాకు రిపోర్ట్ చేయండి. డెఫినెట్గా వాళ్ళ పైన.
ఇన్వేరియబుల్గా 60 డేస్లో కంప్లీట్ చేయాలి సార్. 60 డేస్లో కంప్లీట్ చేయాలంటే మనకు మెయిన్ ఇంపార్టెంట్ చెప్పేటంటే మనకు ఈ క్యాస్ట్ వెరిఫికేషన్స్ ఒకటి ఇంపార్టెంట్ సార్. అది కాక రేప్ అండ్ పోక్సో కేసెస్లో మనకు డిఎన్ఏ రిపోర్ట్స్ కానీ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ కానీ కొంచెం అవి 60 డేస్ దాటుతున్నాయి సార్. అవి అంటే ఇప్పుడు ఎఫ్ఎస్ఎల్ కొంచెం తొందరనే వస్తున్నాయి, డిఎన్ఏ ఉంటే కొంచెం లేట్ అవుతుంది. అది women safety wing additional DG గారి లెవెల్లో, మేడం గారి లెవెల్లో ఫాలో అప్ చేస్తున్నారు సార్. అట్లాంటి కేసెస్ మనకు ముఖ్యంగా ఈ మామూలు ఈ ఎస్సీ ఎస్టీ కేసెస్లో ఈ ల్యాండ్ మ్యాటర్స్ ఉంటాయి సార్ కొన్ని. ఎందుకంటే మా భూమి ఆక్రమించిండు అని ఇచ్చినప్పుడు మనం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్లో పెడతాం సార్. అదే సర్వే రిపోర్ట్ కొంచెం డిలే అవుతుంది సార్. ఒకటే సర్వే నెంబర్లో ఆ ల్యాండ్ ఉండడంతో కూడా కొంచెం కబ్జా ఎక్కడ అయిందని చెప్పి ఆ రిపోర్ట్స్ కొంచెం పెండింగ్ అవ్వడంతో కూడా 60 డేస్ దాటుతున్నాయి సార్. కొంచెం దయచేసి కొంచెం ఎంత తొందరగా ఇస్తే అంత తొందరగా మనం విత్ ఇన్ నో టైంలో ఛార్జ్ షీట్ చేయాలి సార్. రెవెన్యూ మన తహసీల్దార్స్ కూడా బాగానే సహకరిస్తున్నారు సార్. కాకపోతే కొంచెం పెండెన్సీ వన్స్ క్లియర్ చేస్తుంది సార్. ఎప్పటికప్పుడు వన్ మంత్ లోపలే రిపోర్ట్ అయిన నెలలనే ఛార్జ్ షీట్స్ చేసుకోవచ్చు సార్. అంటే ఇన్వెస్టిగేషన్ అనేది ఎక్కువే ఉంటుంది. టెక్నికల్ రీజన్ అంటే మనకు క్యాస్ట్ వెరిఫికేషన్ అంటే ల్యాండ్ ట్రెస్పాస్ మ్యాటర్స్ అంటే ఒకటి సర్వే సంబంధించి ఉంటుంది సార్. కొంచెం దయచేసి వస్తే మనకు రూల్ కేసెస్ కూడా అన్నీ స్ట్రీమ్ లైన్ చేసేస్తాం సార్.
మేము వచ్చినప్పుడు చాలా కేసెస్ ఉన్నాయి సార్. అవన్నీ చాలా వరకు తీసేసినాం సార్. ఈ వన్ మంత్లో మనకి క్యాస్ట్ వెరిఫికేషన్ ఇలా క్లియర్ అయితే సార్, అసలు ఇవే అనేది మనకి రెవెన్యూ లోపే తీసుకొని వస్తుంది సార్. ఈ ఒకటి రిక్వెస్ట్, 60 డేస్ అనేది డెడ్ లైన్ పెట్టారు సార్. ఈ కేసులు కానీ పోక్సో కేసెస్ కానీ 60 డేస్లో ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయాలి. అది ఒకటి అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం. ఇది
జహీరాబాద్. ఓకే, ఎట్లా ఉంది హాస్టల్? ఓకే, గేమ్స్ ఏం ఆడతారు? క్లాస్ నడుస్తుందా? స్టడీ అవర్సా? Study hours. మరి ఎవరికి ఏది నచ్చితే అది చదువుతున్నారా? ఆర్ ఏదైనా ఇదే సబ్జెక్ట్ చదవాలని ఉందా? అవునా? స్టడీస్ అర్థమవుతున్నాయా బాగానే? మ్యాథ్స్ ఇక్కడ ఉందా? ఇంకా మరి ఇక్కడే కంటిన్యూ అవుతారా? చికెన్ మటన్ పెడుతున్నారా? ఇంకా anything else? Any issues? Play ground లేదా? మరి ఖోఖో అవన్నీ ఎక్కడ ఆడుతున్నారు? ఓకే, పీటీ ఉన్నారా? ఎక్కడ? ఇల్లు సరిపోతుందా ఇంతమంది పిల్లలు?
ఇదేంటి చూపిస్తా అది మజ్జిగ ఒకటి స్పూన్.
మంచిగా వస్తున్నారు. దగ్గర తీసుకొని ఒకసారి తహసీల్దార్ సార్ గారికి చెప్పి వాళ్ళ దగ్గర సాఫ్ట్ కాపీ ఒకటి తీసుకోమని చెప్పండి.
అన్ని కాసరా నుండి చూసాం కదా మేడం, ప్రతి దానికి చూసేసరికి మల్టిపుల్ టైమ్స్ తీసేసరికి అవి చాలా డెలికేట్గా ఉన్నాయి. అట్లా కొంచెం
ఇంకా పార్టీ అది కూడా అయిపోతుంది మేడం, 3-4 డేస్. మళ్ళీ మీ పెండింగ్ ఉన్నాయి ఇంకా కళ్యాణ లక్ష్మి ఎప్పటి నుంచి పెండింగ్ ఉన్నాయి? చాలా బ్యాక్ అంటే చైల్డ్ మ్యారేజ్ ఇష్యూస్ ఉన్నాయి. ఆధార్లో.